జిల్లా కేంద్రంలో ఉన్న కర్నూలు సర్వజన ప్రభుత్వ వైద్యశాలలో వార్డు నెంబర్ 6, 9, 29లకు వెళ్లే మార్గంలో పైప్ లీకేజ్ కావడం ద్వారా నీళ్లు పారి మార్గం మొత్తం చిత్తడిగా మారిందని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. హాస్పిటల్కు వచ్చిన రోగులు, అటు పోయే పేషెంట్లు, వృద్ధులు అటు వెళ్లేందుకు చాలా ఇబ్బందులు పడ్డారని తెలియజేశారు. ఎప్పటికప్పుడు తనిఖీ చేయకపోవడమే దీనికి కారణమన్నారు. ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే సూపరింటెండెంట్ ప్రతిరోజు అన్ని వార్డులను తరచుగా సందర్శిస్తే ఆ సమస్యలను అక్కడికక్కడే పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందని, అదేవిధంగా చాలా వార్డులలో మరుగుదొడ్లు పరిశుభ్రంగా లేవని, మరుగుదొడ్లను కూడా పరిశుభ్రంగా ఉంచాలని డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్లా డిమాండ్ చేశారు.
ఈ రోజు జనరల్ హాస్పిటల్లో ఏదైతే ఓపీలు విభాగం ఉందో దాని వెనుక భాగం వైపు పైపు లీకేజ్ అయ్యి ఈ ఫ్లోర్ల మీద వాటర్ పోవడం జరుగుతుంది. ఎక్కడైతే అక్కడ జనాలు ఆర్థో వార్డుకు పోవడానికి 29, 9వ నంబర్, 6వ నంబర్ పోవడానికి పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది ముసలి వాళ్ళు పేషెంట్లు కొంతమంది జారి పడడానికి కూడా అవకాశం ఆ రకంగా ఉంది. కాబట్టి వెంటనే సూపరింటెండెంట్ గారు అక్కడికి వెళ్ళి విజిట్ చేసి ఆ సమస్య పరిష్కారం చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా సూపరింటెండెంట్ గారు ఎర్లీ మార్నింగ్ అన్ని వార్డులకు ఒకసారి విజిట్ చేసి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, చాలా చోట్ల టాయిలెట్ కూడా క్లీన్ గా ఉండని పరిస్థితి. కాబట్టి ఈ రకమైన సమస్యలు పరిష్కారం కోసం సూపరింటెండెంట్ గారు వెంటనే ఒక రోజు మార్నింగ్ డైలీ విజిట్ చేస్తే బాగుంటుంది అనేసి మేము DYFI గా డిమాండ్ చేయడం జరుగుతుంది.